మీ ఎమ్మెల్యే సాబ్బు కూడా పోయిండు రాజేంద్ర నగర్ డెవలప్మెంట్ ఎవరో డెవలప్మెంట్ కోసం నేను వస్తే అన్నీ బయటకు వస్తాయి భయపడకరు సుల్తాన్పూర్ బయటకు వస్తుంది గాసిమియా గుడ బయటకు వస్తుంది అన్ని బయటకు వస్తాయి ఏం తెలియకుంటే లేం అందరికి అన్ని తెలుసు ప్రభుత్వం మళ్ళా రెండేళ్లలో వస్తుంది ఎవరో ఏం చేయాలనో ఎవరో సంగతి ఎట్ ఎట్లా తీయాలనో ఎవలలో బెండ్ ఎట్లట్ల తీయాలనో తీసే బాధ్యత మాది ఇదివరకు లెక్క ఉండదు ఎవల డెవలప్మెంట్ కోసం పోయినావు ఏమిటికి పోయినావు ఏం ఆశించిపోయినావు ఏం కథలు పడుతున్నావు ఫైమ్ గాడు ఏం చేస్తుండో ఎవడేం చేస్తుండో అన్నిరికే అందరు జాతకాలు తెలుసు ఎవడెవడేం చేస్తుండో మాకు గుడికే టైం వస్తుంది అన్నిటికీ టైం వస్తుంది ఇగో నేనేమంటున్నా అంటే గింత గింతగింత పడితే ఎట్లా ఒక్క రోజుకి ఒక్కసారి గవర్నమెంట్ రాగానే అడిమారి గుడి దెబ్బల గింత ఆగమై తారు పైన దేవుడు ఉన్నాడు కింద ప్రజలు ఉన్నారు మీరు దలుసుకుంటే ఎంత పెద్ద పోర్టుగాడు అయినా ఎక్కడికి పోవాలో గాడికే పోతాడు ఇవాళ రాష్ట్రం మొత్తం ఒకటే ఉన్నది అందరి ఆలోచన కేసీఆర్ గారు తిరిగి ముఖ్యమంత్రి కావాల్సిందే తెలంగాణ మళ్ళీ పట్టాలు ఎక్కాల్సిందే తప్పకుండా జరుగుతుంది తప్పకుండా జరుగుతుంది